Hello guys, welcome back to our YouTube channel Latha Mahi Official. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో టుడే వీడియో ఏంటంటే వైజాగ్లోనే అండర్ వరల్డ్ టన్నల్ ఎగ్జిబిషన్కి వచ్చాము మేము ఈరోజు. మీ అందరి కోసం వీడియో కూడా తీసాము, అది ఎలా ఉంది ఏంటి అన్నది. చాలా కష్టపడి వీడియో తీసాం గైస్. లాస్ట్ వరకు వీడియో ఎండింగ్ వరకు చూడండి అందరూ, మీకు అందరూ తెలుస్తుంది వీడియోలో. సో ఇప్పుడు ఫస్ట్ స్టెప్ ఏంటంటే ఇక్కడ టికెట్స్ తీసుకోవాలి మనం. చూడండి ఎంత రష్గా ఉందో. టుడే సండే కాబట్టి చాలా అంటే చాలా రష్గా ఉంది. చాలామంది వచ్చారు, చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అందరూ. ఆల్మోస్ట్ సండే కదా, అందరికీ ఖాళీగా ఉంటుంది ఇంట్లోని. అండ్ స్కూల్స్ కాలేజెస్ అన్నీ లీవ్స్ కాబట్టి సండే చాలా అంటే చాలా రష్గా ఉంది. ఎంత టైం పడుద్దో లోపలికి వెళ్ళడానికని చాలా అనుకున్నాము, కానీ టికెట్స్ దొరికేసాయి. ఈచ్ టికెట్ హండ్రెడ్ రూపీస్, అంటే ఒక మనిషికి హండ్రెడ్ రూపీస్, పర్వాలేదు వెళ్ళొచ్చు. అండ్ బేబీ పిల్లలకు కూడా ఉంటుంది. సిక్స్ ఇయర్స్ దాటిన వాళ్ళకైతే టికెట్ తీసుకోవాలి, సిక్స్ ఇయర్స్ లోపు అయితే టికెట్ అవసరం లేదంట. సో రండి లోపలికి వెళ్ళిపోదాం, లోపల ఎలా ఉందో చూసేద్దాము. లోపలికైతే వచ్చేసాం. చూడండి ఎంతమంది ఎంత జనాలు ఉన్నారు. సండే కాబట్టి చాలా అంటే చాలా రష్గా ఉంది. ఇంక ఇది మనం ఇంకా లోపలికి వెళ్ళిపోవట్లేదు, ఇదంతా ఈ లైన్ అంతా దాటుకొని చూడండి ఆ ఎంట్రన్స్ అక్కడ వెళ్ళాలి మనం. ఇంతమంది జనాలు ఉన్నారు చూడండి, వీళ్ళందరితో పాటు మనం కూడా కలిసి వెళ్ళాల్సిందే ఇప్పుడు. చాలా అంటే చాలామంది, ఎక్కువైతే చిన్న పిల్లలు, కాలేజ్ స్టూడెంట్స్ ఎక్కువ వచ్చారు ఇక్కడికి. ఫ్యామిలీస్, వైఫ్ అండ్ హస్బెండ్ చాలామంది వచ్చారు, ఫ్యామిలీస్ కూడా వచ్చినాయి. చాలా ఎంత బేగ లోపలికి వెళ్తామా అని ఉంది మాకైతే. సో వదిలేశారు లోపలికి. లోపలికి వెళ్ళిపోతున్నాం రండి, లోపల ఎలా ఉందో చూసేద్దాం రండి. ఎంట్రన్స్ ఇదే మనకి. లోపలంతా చీకటి చీకటిగా ఉంది స్టార్టింగ్ అయితే. అండ్ ఇంకోటి ఏంటంటే సండే కాబట్టి చాలా అంటే చాలా రష్గా ఉంది. లోపల ఫ్యాన్ లేవు, ఏమీ లేవు, అక్కడక్కడ మాత్రమే ఫ్యాన్స్ అవి ఉన్నాయి. చాలా ఉక్కిరి బిక్కిరి అయిపోయి చాలా స్వెట్ అయిపోయాము. చిన్నపిల్లలు అయితే ఉండలేకపోయారు. కాకపోతే పేరెంట్స్ కొంతమంది భుజాల మీద ఎక్కించుకొని వాళ్ళు తీసుకొచ్చారు చిన్నపిల్లల్ని. అంత రష్గా ఉంది. పిల్లలు తీసుకురావాలంటే సండే కాకుండా ఇంకేదైనా డే వాళ్ళ కోసం అట్లీస్ట్ తీసుకొని రండి, మంచిది. అంటే వాళ్ళు ట్యాన్ అయిపోతే మనం వాళ్ళు ఏం చూడలేరు, ఇంకా వాళ్ళ కోసమే మనం తీసుకురావాల్సింది ఇది ఇక్కడికి రావడం. సో ఇవన్నీ ఫిషెస్, వీటి నేమ్స్ అక్కడ పెట్టారు. చిన్న చిన్న ఫిషెస్ ఇవన్నీ మామూలుగా చిన్న చిన్న బాక్సెస్లో ఉన్నది. ఇది స్టార్టింగ్, మనం ఇంకా మనం స్టార్టింగ్లోనే ఉన్నాము, లోన్కి వెళ్ళిపోలేదు. ఇంకా లోపలికి వెళ్ళాలంటే రెండు టన్నల్స్ దాటుకొని వెళ్ళాలి ఫస్ట్. చాలా టైం పట్టింది లోపలికి వెళ్ళడానికి, ఎందుకంటే జనాలు అందరూ ఫోన్స్ ఫోన్స్లో వీడియోస్ ఫొటోస్ అన్నీ తీసుకొని లోపలికి వెళ్ళేసరికి మినిమం ఫార్టీ ఫైవ్ మినిట్స్ పట్టింది.
ఎందుకంటే వచ్చింది ఫొటోస్ అవి తీసుకొని వీడియోస్ అవి తీసుకోవాలి కదా. ప్రతి ఒక్కరి చేతిలో ఫోన్స్ ఉన్నాయి, వాళ్ళందరూ ఫొటోస్ తీసుకోవాలి, వీడియోస్ తీసుకోవాలి అన్న మూడ్లోనే ఉన్నారు. సరిగ్గా ఎవరు చూసి ఉండరు నాకు తెలిసి. ఆ ఫోన్ అది పక్కన పెట్టి ఎవ్వరూ చూడలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడియో తీసుకోవాలి లేదా ఫోటో తీసుకోవాలి, ఇదే మనకు తెలిసింది ఫస్ట్ అయితే. అందరూ ఫొటోస్ వీడియోస్ తీసేసుకున్నారు. అంటే ఈ మూమెంట్ని మనం ఇప్పుడే కాకుండా ప్రతిరోజు చూడొచ్చు, లేదంటే ఫ్యామిలీ మెంబర్స్కి చూపించవచ్చు అన్న మీనింగ్ ఒక పాయింట్లోనే అందరూ వీడియోస్ ఫొటోస్ తీసుకుంటారు నాకు తెలుసు. కాకపోతే మరి ఆ మూమెంట్ ఎంజాయ్ చేయకుండా ఫొటోస్ వీడియోస్తోనే టైం అయిపోయింది. సో అలా చూస్తూ మరి ఫొటోస్ కూడా తీసుకున్నారు. సో చూడండి, స్నేక్ ఫిష్ ఇది చూడండి ఎలా ఉందో, పాము చేప అంట. ఇవన్నీ బాగా పెట్టారు వీళ్ళు ఇక్కడ. నార్మల్గా మనం ఇవి రేర్గా చూస్తూ ఉంటాం ఇలాంటి స్టార్ ఫిష్, ఇవి క్యాప్ ఫిష్ టోపీలు ఉన్నాయి వీటికి, ఆరెంజ్ కలర్ ఉన్నాయి, బ్లూ కలర్ భలే ఉన్నాయి. ఇవైతే నేను ఎప్పుడూ చూడలేదు ఇప్పుడు వరకు. బాగున్నాయి కదా చిన్న చిన్నవి. సో గైస్, మన ఇంటికి ఎప్పుడైనా మన వైజాగ్ ఎవరైనా మన ఫ్యామిలీ మెంబర్స్ వచ్చితే ఇక్కడ తీసుకొని రావడం చాలా మంచిది. వాళ్ళు చాలా ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతారు. సో టన్నల్లోకి అయితే వచ్చేసాము. ఇదే మెయిన్ టన్నల్, మనం రావాలనుకున్నది, మనం వచ్చింది కూడా దీనికోసమే మెయిన్. ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడండి, మన చుట్టూ ఫిషెస్, మన పైన లెఫ్ట్ రైట్ అన్నీ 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 చేపలే మొత్తం. అవి ఏం చేపలు అవన్నీ మనకు అనవసరం, కాకపోతే చేపలు అంతే. చాలా అంటే చాలా బాగుంది. ఈ లోపల ఏసీ ఉంది, బయట అంతైతే ఫ్యాన్లు ఏం లేవు, చాలా అంటే చాలా బ్యాన్ అయిపోయి ఉన్నాయి. కానీ లోపలైతే ఏసీ ఉంది, పర్వాలేదు ఎంతసేపు అయినా చూడొచ్చు. కానీ మనం అంతసేపు చూసినప్పుడు మళ్ళీ మన వెనక వాళ్ళకి మనం టైం ఇవ్వలేము. చూడండి, మనమే అంతసేపు చూసుకొని వెళ్ళిపోవడానికి. చాలామంది వీడియోస్ ఫొటోస్ తీసుకున్నప్పటికీ ఎక్కువ టైం పట్టేస్తుంది అక్కడ, లేకపోతే అంత రష్ అవ్వదు. మెయిన్ మనకి వీడియోస్ ఫొటోస్ ఇంపార్టెంట్ కదా, సో అందుకని అంత టైం పట్టేస్తుంది. లోపల నుంచి బయటకు రావడం మినిమం ఫార్టీ ఫైవ్ మినిట్స్ పడుతుంది. చూడండి ఎంత బాగున్నాయి అందంగా చేపలు. చిన్నపిల్లలు అయితే మనం ఏంటి ఇదేదో కొత్త వరల్డ్లోకి వచ్చినట్టుంది అన్నట్టు వాళ్ళందరూ అలా చూస్తూ ఉన్నారు. నిజంగా గ్రేట్ ఐడియా కదా ఇది, మన వైజాగ్లో పెట్టినందుకు చాలా హ్యాపీగా ఉంది. ఎవరినైనా తీసుకొస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మిస్ అవ్వద్దు. ఎవరైనా వైజాగ్ వస్తే మాత్రం డెఫినెట్లీ వైజాగ్లో ఉన్న వాళ్ళు కూడా దీనికి రండి, మీరు కూడా ఎక్స్పీరియన్స్ చేయండి, చాలా బాగుంటుంది. మీ పిల్లల్ని మీ ఫ్రెండ్స్ ఎవరినైనా తీసుకొని రండి, ఎంజాయ్ అంటే ఎంజాయ్ చేస్తారు. చాలా ఫిషెస్ రకరకాల చేపలు అన్నీ ఉన్నాయి ఇందులోనే. ఏదైతే మేము మొత్తానికి మేమైతే వచ్చాము. ఈ గేమ్ చూసాము. చాలా అంటే చాలా ఎంజాయ్ చేసాము. అందరూ ఎంజాయ్ చేశారు. బయట ఒక్క ఒక్కటే మైనస్ ఏంటంటే ఫ్యాన్లే లేవు. లోపలికి వెళ్ళేసరికి మనం ఒక దాంట్లో ఉన్నట్టు ఫీల్ అయ్యాము. ఫ్యాన్లే లేవు, గాలి ఆడలేదు. ఇంకా ఎంతమంది జనాలకి మాస్కులు పెట్టుకోవాలనిపించినా పెట్టుకోలేరు కూడా. గాలి ఆడలేనప్పుడు మాస్కులు ఏం వేసుకుంటాం? అందరూ మాస్కులు తీసేసారు. సో చూడండి చేపలు ఎంత ఉన్నాయో. సో ఫొటోస్కి వీడియోస్కి ఎండ్ అయితే లేదు. అక్కడ తీసుకోవద్దు తీసుకోవద్దు అంటున్నారు, కానీ తీసుకోకుండా అలా ఉంటే చేయడానికి చేప వస్తుంది. ఇది అలిసిపోయి చాలా నీరసం అయిపోయింది. చేప అది చాలా నీరసంగా ఉంది చేప, మెల్లగా వస్తుంది. బహుశా దాని బాడీ వెయిట్ ఎక్కువ ఉండడం వల్ల కదలట్లేదేమో. సో అయిపోయింది మన టన్నల్. సో ఇందులోనే మనకి ఎగ్జిబిషన్ కూడా పెట్టాడు. ఇది చాలా అంటే చాలా పెద్ద ఎగ్జిబిషన్. ఇది ఎంత పెద్దదంటే ఎటువైపు వెళ్ళినా ఆల్మోస్ట్ అన్ని ఐటమ్స్ ఉన్నాయి, గేమ్స్ అన్నీ. ఆల్మోస్ట్ చిల్డ్రన్స్కి అయితే ఎన్ని గేమ్స్ ఉన్నాయంటే అన్ని గేమ్స్. అసలు ఇంత పెద్దది వైజాగ్లో కట్టారంటే నిజంగా చాలా అంటే మనం ఆశ్చర్యపోవాల్సిందే. చాలా బాగుంది ఎగ్జిబిషన్, అన్నీ చాలా బాగా పెట్టారు. పెద్దది, అందరికి వీలుగా ఉంది రావడానికి, ప్రైస్ అంతా బాగుంది. అన్ని గేమ్స్, రింగ్ గేమ్స్ తెలిసిందే కదా, చిన్నప్పుడు మనం ఆడుతూ ఉంటాం. ఒక రింగ్ కూడా ఎప్పుడు పడదు ఇందులోని. చాలా కష్టం పడాలంటే, ఎవరికో పడుతుంది, లక్ ఉంటేనే పడుతుంది. అది లక్ లేని వల్ల ఆడేసి ఏదో మన ఎంజాయ్మెంట్ కోసం ఆడేసి వచ్చేది. ఇది ఒక గేమే, ఇది కూడా ఆడాలనుకుంటే ఆడొచ్చు. ఇది ఒక గేమ్, ప్రైజెస్ ఇస్తాడు అనుకుంటాను. అక్కడ బాణాలు వేస్తే గేమ్, బాహుబలి బాణాలు వేస్తే గేమ్. మీ అందరి కోసం వీడియో అనేసి ఇవన్నీ తీస్తున్నాం గాయస్. సో రండి ముందుకు వెళ్ళిపోదాం.
అలాగే అలాగే.
అలాగా ఇంకా ఏమేమి ఉన్నాయో చూసుకొని అలా వెళ్ళిపోదాం మనం. ఇవన్నీ తెలుసు కదా, జైంట్ వీల్, ఇవన్నీ పిల్లలకి ఇవన్నీ చాలా బాగుంటాయండి. ఫుడ్ ఐటమ్స్ అన్నీ ఉన్నాయి ఇక్కడ, ఆల్మోస్ట్ అన్నీ పెట్టారు. చాలా పెద్ద గ్రౌండ్లో పెట్టారు ఇది. అండ్ ఇది ఎక్కడంటే వైజాగ్లోని ఇక్కడ ఏంటది నాకు కూడా సరిగా అడ్రస్ తెలియదు. ఇది స్నో వాల్, స్నో వాల్ కదా ఇది తిరిగేది, జైంట్ వీల్ తెలుసు కదా ఇది. సరే అండి, అలా ముందుకెళ్దాం. ఇది ఒకటి, ఇది కూడా అలాంటి అలాంటిదే. కానీ పిల్లలైతే చాలా ఎంజాయ్ చేశారు వాళ్ళు. ఇలాంటివి ఎప్పుడో వస్తూ ఉంటాయి, మనం డైలీ తీసుకురాలేం కదా వాళ్ళు. సో ఇదొకటి గాయస్. ఇదైతే చాలా అంటే చాలా రిస్క్. మేము ఇవన్నీ చూసాము, అన్నీ వదిలేసి ఇదొకటి ఎక్కాలి, దీనికి దీన్ని ట్రై చేయాలనిపించి మేము దీన్ని చూడండి ఎలా తిప్పుతుందో. అది చాలా హైట్ నుండి చాలా వరకు కిందకి తిప్పేస్తుంది. చాలా మంది దీనికే ఎక్కువ అయితే చాలా మంది ఎక్కారు. సో అందరు దీనికి ఎక్కుతున్నారని మేము కూడా ఎక్కాలని డిసైడ్ అయ్యాము.
దీనికి ticket hundred rupees each one. దీన్ని ట్రై చేసాం మేము. లైఫ్లో లైఫ్లో ఎలాంటిది ఎప్పుడు ఎక్కకూడదని నేనైతే ఫుల్గా ఫిక్స్ అయిపోయాను. అలా ఉంది దీని పరిస్థితి. బాడీ అంతా షివర్ అయిపోయింది మొత్తం. చాలామంది వామిటింగ్స్ కూడా చేసేసుకున్నారు. తిన్నదంతా బయటకు వచ్చేసింది వాళ్ళకి. మేము అప్పటికి ఏం తినకుండా ఎక్కాం కాబట్టి సేఫ్.
పండు, నీ ఎక్స్పీరియన్స్ చెప్పు, ఎలా ఉంది అది? ఉంది అది?
ఎందుకు మాస్టారు మాటిమాటికి అడుగుతారు? నాకు మాత్రం ఏం తెలుసు, ఇంటికెళ్ళి చూసుకోవాలి.
Fantastic, mind blowing, unbelievable. Fantastic, mind blowing, unbelievable.
Super, extraordinary, అదిరిపోయిందిగా.
భయ్యా నీది?
ఒక్క దగ్గర ఫ్లిప్ అయిన భయం వేసింది, ఫ్లిప్ అయిన భయం వేసింది.
బాబా జోక్లు.
భయం వేసిందా పండు? నువ్వు కళ్ళు
ఒక్క దగ్గర అంతే.